స్పెషల్ బజ్జీ ఇది. ఈరోజైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఎలా ఉందా?
బాగుంది, బాగుంది.
ఇదే
అరటిపండు అయితే వాళ్ళు మొత్తం తినేస్తారు. అయినా పరపర అంటుంది, బాగుంది.
బా ఘాటుగా ఉంది కారం.
కారం ఘాటుగానే ఉంది.
ఫ్రెండ్స్, కష్టపడి పేడ తెచ్చి వాకిలంతా కల్లేపైతే కొట్టానండి. కాకుంటే చూడండి, నైట్కి ఎలా వానొచ్చి మొత్తం కొట్టిన పేడ మొత్తం వానకైతే శుద్ధంగా కడిగినట్టు నీట్గా కొట్టేసింది అనమాట. నేను కొట్టిన కల్లేపేమో కొంచెము, ఈ వానొచ్చి కొట్టిన కల్లేపు మాత్రం ఊరంతా మొత్తం ఒకే కలర్ చేసేసింది. చూడండి, గాలి కూడా, గాలికి ఎలా ఊగుతున్నాయో చెట్లు. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు వచ్చి ఇంట్లో కోళ్ళు అయితే అమ్ముతున్నాం అనమాట. కోళ్ళు అయితే సామాన్యంగా అమ్మను, ఇంట్లో ఏదైనా ఇబ్బంది అయ్యి ఏదైనా ప్రాబ్లం వస్తేనే కోళ్ళు అమ్ముతాను. అలాంటిది ముందుగా ఎందుకు అమ్మేస్తున్నానంటే, రోజు పడే తొలకరు వానకి పచ్చిక వస్తుంది గడ్డి, ఆ గడ్డి తిని కోళ్ళకి తెగులైతే వస్తుందన్నమాట. ఒకప్పుడైతే కోళ్ళు పెంచేటప్పుడు వాటికి అన్నీ ఏది వచ్చినా కానీ మందులేసి అన్నీ కరెక్ట్ చేసుకునేవాడిని. కోళ్ళు పెంచడం కూడా మానేసాను. ఇంట్లో ఉన్న కోళ్ళే అవి గుడ్డు గుడ్డు పిగిలి అవి కొంచెం ఎక్కువ అవుతూ ఉంటాయి. అలా ఎక్కువైనటి మా అవసరం వచ్చినప్పుడు వాటిని టౌన్కి ఎత్తుకెళ్ళి అమ్మేసి వస్తాం అనమాట కోళ్ళ మార్కెట్కి. ఇది ఈరోజు అయితే ఆ కోళ్ళు ఎవరికి ఇస్తున్నామో ఏంటనేది వీడియోలో చూద్దాం. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళి చాలా రోజుల నుంచి మన మధు బ్రో అయితే నాటుకోళ్ళు ఏందా ఆర్గనైజ్ ఏదో అంటాడు మధు బ్రో, నాకైతే అది రాదు.
ఆర్గానికా?
న్యాచురల్గా పెరిగే నాటుకోళ్ళు ఎక్కడ ఉంటే చెప్పు బ్రో, నాకు కావాలని అడిగేది. చెప్పా, మన ఇంట్లోనే ఉన్నాయి, నేను అమ్మేద్దాం అనుకుంటున్నాను అన్నాను.
ఎందుకంటే ఈ మన ఇంకో ఛానల్లోకి మనం పెంచిన కోళ్ళు వెళ్తున్నాయంటే చాలా సంతోషం. ఒకటి మా ప్రాబ్లం ఏంటంటే మేము పెంచిన కోళ్ళు మేమైతే తినలేమన్నమాట. మా కోడి ఏరే వాళ్ళకి అమ్మి వాళ్ళ కోడి కొనుక్కొని కోసుకొని తింటాము. ఇది మాకు వచ్చిన ప్రాబ్లము. అలాగా మధు బ్రో వాళ్ళకైతే ఇవ్వటం జరుగుతుంది.
ఈ మధ్య కొన్ని బయట నాటుకోళ్ళు అంటున్నారు కానీ అవి ఫామ్లో పెట్టి చాకి రకరకాల మేతలు వేసి పెంచినట్టు ఉంటున్నాయి. ఇవి ఏంటంటే మనం బయట ఈ మేత ఫ్రీ రేంజ్లో మేత తినేసి అయ్యే పెరిగినట్టు కదా, అందుకని బాగుంటాయని ఇలాంటివి తీసుకుంటాం అనుకుంటున్నాం.
ఫ్రెండ్స్, కోళ్ళు అయితే జాగ్రత్తగా చేసి ఇచ్చి పంపిస్తున్నాను. ఒకటి చాలామంది కామెంట్ చేస్తున్నారు, పుంజులు అమ్ముతారా పుంజులు అమ్ముతారా అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఎవరికి నేను ఎలాంటి రిప్లై ఇవ్వలేదు. చాలా వరకు అమ్మననే ఇచ్చున్నాను. కానీ ఈరోజు ఎట్ట అమ్మారని కూడా కామెంట్ చేయొచ్చు. అంటే చెప్పాను కదండి, ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పాను కదా చినుకులకి ఇలా తెగులు వస్తుందని. అలా తెగులు వచ్చి చనిపోయాకంటే అమ్మేయటంలో కొంచెం ఆదాయం ఉంటుంది, అందుకోసంగా ఇచ్చేస్తున్నాను. నా కాడ ఇంకా కోళ్ళు అయితే లేవు. నా దగ్గర ఉండింది జస్ట్ 7 పుంజులు ఉండేవి. ఏడిట్లలో 3 మధు బ్రోవులకి ఇచ్చేస్తున్నాను. ఇంకా నా ఉండేటి కోడి పెట్టల మీదకి ఉంటాయి అన్నమాట.
మాకు ఇంట్లో ఉండాలి.
ఫ్రెండ్స్, మధు బ్రోలు అయితే కోళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు. కోళ్ళే కాదు, ఇక్కడ బొమ్మడాయిలు అయితే ఫ్రెష్గా వలలో వలస్తూ ఉన్నారు. బొమ్మడాయిలు కూడా 1 కిలో తీసుకొని అయితే వాళ్ళ ఇంటికైతే వెళ్ళారనమాట. తర్వాత మమ్మల్ని చూడటానికి మన సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీగా చాలామంది దాదాపు ఒక 15 మంది అయితే వచ్చారు. అసలు మాకైతే చాలా టెన్షన్ వేసిందండి, అంతమంది ఒకసారిగా వచ్చేలాగే కంగారు పడ్డాం ఇద్దరమే. వాళ్ళు చాలాసేపు ఇప్పుడు దాకా ఇంతకు ముందే మాట్లాడి వెళ్ళారనమాట. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చి హోంవర్క్ అయితే రాసుకుంటూ ఉన్నారండి. హోంవర్క్ అయితే రాస్తూ ఉన్నారు పిల్లలు. అయిపోయింది హోంవర్కా? అయిపోయింది. అమ్మ కూడా బజ్జీలు వేస్తుంది, అయిపోద్ది. ఏం రెడీ నువ్వా?
రెడీ.
ఓకే. టన్ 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 టన్.
ఒక్కసారిగా
ఏంటమ్మాయి? వావ్, బజ్జీల్ బజ్జీల్.
బజ్జీలు వల్ల
పిండి ఏం చేసావు నువ్వు?
ఏం పిండి?
అదే పిండి పిండి.
ఇదిగో కలుపుతా అన్న పిండి కలుపుతా అన్న.
నీకు బాగా ఇష్టం అంట కదా పిండి తినేది.
నీకెవరు చెప్పారుయా?
చెప్పు, ఆ పిండి తినేది ఇష్టం అంట నీకా?
నేను ఎప్పుడు చెప్పానా? నేను చెప్పలే, నువ్వే కావాలి.
పిండి తగ్గినట్టుంది కొంచెం.
ఇదిగో ఏడుంది.
లేదమ్మా, తినేసావు నువ్వు.
నాకు బజ్జీలు అంటే ఇష్టం, పిండి ఇష్టం.
పిండా అది ఆ మూతికి అందుతా, అదే అది చెప్పు.
ఏదో అంటుకొని ఉంటది,
పిండి దొంగ
అంటుకొని ఉంటది, చూసుకోవాలి అట్లా ఉందా?
ఉంది ఇంకా. అదే అక్కడే అది. ఓకే,
పోయిందా?
పిండి అయితే బాగా తినేసినట్టు ఉందండి కృప.
సరే.
పిండి కలిపేస్తాను, నూనె కానీ కాగిపోయింది. పిల్లల కోసం బజ్జీలు చేస్తున్నాను. సాయంత్రం పూట ఏదో ఒకటి చేసి పెట్టేది అలవాటు అయింది. ఇంతకుముందు కొన్ని కొన్ని చిన్న చిన్న ఐటెంలు చేసేదాన్ని. సాయంత్రం స్కూల్ నుంచి రాగానే అంటే ఏం చేసావమ్మా మా కోసం అని అడుగుతున్నారు. అందుకని వాళ్ళ కోసం ఏదో ఒకటి చిన్న చిన్న వంటలు చేస్తూ పెడుతూ వస్తున్నాను. ఈ రోజుగా బజ్జీలు
2 రోజులు అట జ్వరంతో ఏం చేయలేకపోయింది. ఇంట్లో వంట కూడా లేదండి చెప్పాలంటే. వంట కూడా మా అమ్మోళ్ళ ఇంటికాడ, కృప వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడ అలా తిన్నామన్నమాట.
అట్టతున్నా.
ఇప్పుడు కొంచెం కోలుకుంది, అదృష్టం బాగుంది. మన సబ్స్క్రైబర్లు వచ్చినప్పుడు కొంచెం యాక్టివ్గా ఉండేవు, లేకుంటే చాలా నిన్న కానీ వచ్చుంటే వచ్చిన సబ్స్క్రైబర్లు కూడా చాలా బాధపడి ఉండేవాళ్ళు కృపను చూసి.
నిన్న కానీ వచ్చింటే చాలా నేను వైకు ఇంకా ఇబ్బంది పడేదాన్ని. నేను కూడా వాళ్ళకి ఏం మంచినీళ్ళు కూడా ఇవ్వలేకుండా మాట్లాడలేకుండా కూడా ఉండబోయినా.
కనీసం కుర్చీలు కూడా వేయలేదు కృప. చాలా బాధ వేస్తుందండి. మా ఇంట్లో కుర్చీలు చాలా బాధగా ఉంది. కావాలి
ఖచ్చితంగా
అలాగొచ్చిన వాళ్ళకి కనీసం ఏం కూడా చేసి పెట్టుకోలేకపోతున్నాం.
ఏర్పాట్లు చేయాలి మనం.
జస్ట్ కూల్ డ్రింక్స్ కూడా అరేంజ్ చేయలేకపోతున్నాం. చాలా బాధగా ఉంది ఈ విషయంలో.
ఈ విషయంలో మా ఇంటికి వచ్చిన పెద్దలు
ఇక్కడికి వచ్చిపోయిన వాళ్ళు కావచ్చు, ఇక్కడికి వచ్చిపోయిన ప్రతి ఒక్కరూ క్షమించండి, క్షమించండి.
తప్పకుండా క్షమిస్తారు. కానీ ముందు రోజుల్లో ఇలాంటి పొరపాట్లు జరగకుండా అందరూ మా ఇంటికి వచ్చిన పెద్దవారికి చిన్నలకైనా పెద్దలకైనా మంచిగా మా వంతు మేము మంచిగా మర్యాద చేసేదానికి ముందుగా చూసుకుంటాము.
మా జాగ్రత్తలో మేము ఉంటాం.
పైగా సడన్ గా వస్తున్నసరికి మాకేమో టెన్షన్ వస్తుంది.
సరే, చాలా బాధగా అనిపిస్తుంది. మధు బ్రో వెళ్తే 3 సార్లు వచ్చున్నారు ఇప్పటికి. చాలా బాధ అనిపిస్తుంది.
సరే సరే.
సై అంటుండే.
స్పెషల్ బజ్జీ ఇది. అయిపోయినాయా?
అయిపోయిందయ్యా.
ఓకే. తక్కువ అండి పిల్లలకి స్నాక్స్గా. రాత్రి చిన్న వాన కదబ్బా.
మా ఫ్రెండ్స్ భలే ఉండవు ఇది.
అసలు ఏం భలే, నేను అంత కష్టపడి కల్లేపు కొడితే ఏం లేకుండా చేసింది రాత్రి వాన.
నాకైతే మస్తు ఎంటర్టైన్మెంట్.
అసలు ఒక్క రోజు కూడా లేకుండా పోయింది కల్లేపు.
మళ్ళీ దాని తగ్గట్టుకి ఆవులు పశువులు కూడా వచ్చి మొత్తం గుంటలు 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 తొక్కేసాయి నేలని.
పశువులు వచ్చి ఎందుకు కృప బజ్జీలు కొంచెం కలర్ చేంజ్ అయ్యండియా.
తింటాయా?
ఫ్రెండ్స్, చిన్న చిన్న సంతోషాలండి ఇవి మా కుటుంబంలో. ఈరోజైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఎలా ఉందా?
బాగుంది బాగుంది.
ఇదే
అరటిపండు అయితే వాళ్ళు మొత్తం తినేస్తారు. అవునా పరపరా అంటుంది, బాగుంది.
బా ఘాటుగా ఉంది కారం.
కారం ఘాటుగానే ఉంది. మిరపకాయ వరకు వాళ్ళు తినేస్తారు అట్టన్నా బాగుంటుంది.
ఇగో వాన చినుకులు పడతానే. రాత్రి చిన్న వాన కదబ్బా.
ధనియాలు.
చాలా రోజులైందండి ఆ రెండు టీ షర్ట్లు కొని. వాళ్ళకి అది అంటేనే ఇష్టం. నైట్ ఏమైందంటే అవి కానీ మాయకుంట బాగున్నాయి అంటే ఐట్లని వేసేసుకుంటారు ఫస్ట్.
అందుకని రోజు ఏ ఏ ఉతికినా ఉతకపోయినా పక్కన పెట్టి ముందు వాటి వరకు ఉతికి పెట్టుంటా, ఇష్టంగా వేసుకుంటారు.
ఇది మనం చెప్తే సండే ఆదివారం రోజు వాడికి
ఫ్రెండ్స్, పోయిన సండే చెప్పాము, ఈ సండే గుంటూరులో కలుస్తామని. నాకు ఆరోగ్యం బాగలేని దానివల్ల పోలేము,
పోలేం, పైగా వర్షం వస్తుంది,
పైగా వర్ష కారణంగా అయితే పోలేము. ఇంకెప్పుడైనా పోయే ముందు ఖచ్చితంగా చెప్తాము.
చెప్తామండి.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈరోజు అంటే చాలా హ్యాపీగా ఉంది. మన ఇంటికి చాలా మంది సబ్స్క్రైబర్స్ రావటం, పలకరించటం చాలా హ్యాపీ అనిపించింది. ఇలాగే మీ సపోర్ట్ మాకు ఉంటుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. ఈ వీడియో కనుక నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.
Bye bye.
Janu చూడు.
బాయ్. <laughs>